ఏం చేస్తావు చేసుకో, లోకల్లో వీళ్ళు లోకలే కదండి.
లోకల్ వాళ్ళు రావట్లేదు సార్,
ఒక్క టీం వాళ్ళని పెడితే थोड़ा अच्छा रहता.
మూతదే బేటా.
डे टाइम में एक लोकल टीम रहे तो हमारा రోజా ప్రొద్దుటూరు సెంటర్లో ఉన్న వాసవి మిల్ని ట్యాగ్ చేయాలి, లేకపోతే ట్యాబ్ ఎంట్రీ చేయలేకపోతారు.
नहीं, लोकल में कोई करना चाहिए।
వాసవి మిల్ మీకు లెటర్ కూడా పెట్టారు.
న్యూ బాలాజీ.
New Balaji.
New Balaji కొత్తగా ఇచ్చింది నిన్న, అది కూడా ట్యాగ్ చేయాలి. మరి దింపటూరు సెంటర్ నుంచి మనం వాసవి మిల్లుకి ట్యాగ్ కావాలి కదా, కాలేదు, వాళ్ళు ట్యాబ్ ఎంట్రీ చేయలేకపోతున్నారు. మీకు లెటర్ కూడా పెట్టారు, వచ్చిందా లెటర్ పంపరా?
పంపిగా.
వాసవి మిల్లుకి కొత్త మిల్ ఏదో నిన్న ఇచ్చింది, New Balaji కూడా ట్యాగ్ చేయాలి.
New Balaji.
ప్రొద్దుటూరు centre.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 9160666102.
ఏం చేస్తావు చేసుకో, లోకల్లో వీళ్ళు లోకలే కదండి.
లోకల్ వాళ్ళు రావట్లేదు సార్,
ఒక్క టీం వాళ్ళని పెడితే थोड़ा अच्छा रहता.
మూతదే బేటా.
डे टाइम में एक लोकल टीम रहे तो हमारा రోజా ప్రొద్దుటూరు సెంటర్లో ఉన్న వాసవి మిల్ని ట్యాగ్ చేయాలి, లేకపోతే ట్యాబ్ ఎంట్రీ చేయలేకపోతారు.
नहीं, लोकल में कोई करना चाहिए।
వాసవి మిల్ మీకు లెటర్ కూడా పెట్టారు.
న్యూ బాలాజీ.
New Balaji.
New Balaji కొత్తగా ఇచ్చింది నిన్న, అది కూడా ట్యాగ్ చేయాలి. మరి దింపటూరు సెంటర్ నుంచి మనం వాసవి మిల్లుకి ట్యాగ్ కావాలి కదా, కాలేదు, వాళ్ళు ట్యాబ్ ఎంట్రీ చేయలేకపోతున్నారు. మీకు లెటర్ కూడా పెట్టారు, వచ్చిందా లెటర్ పంపరా?
పంపిగా.
వాసవి మిల్లుకి కొత్త మిల్ ఏదో నిన్న ఇచ్చింది, New Balaji కూడా ట్యాగ్ చేయాలి.
New Balaji.
ప్రొద్దుటూరు సెంటర్.